Welcome to Kanuka TV. Kukatpally నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పరిధిలోని గాయత్రి నగర్లో ఈరోజు నవయుగ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో గౌరవ ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు, కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ గారు, మేడ్చల్ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ గౌసుద్దీన్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఆసుపత్రి సిబ్బందికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకి నాణ్యమైన వైద్య సేవలు అందించాలని, ప్రజాసేవలో ఈ హాస్పిటల్ కీలక పాత్ర పోషిస్తుందని, గాయత్రి నగర్ మరియు పరిసర ప్రాంత ప్రజలకి సమీపంలోనే అత్యాధునిక వైద్య సౌకర్యాలు లభించడం ఆనందకరమని పేర్కొన్నారు. వైద్యులు, సిబ్బంది ప్రజా సేవా భావనతో పనిచేయాలని సూచించారు. కార్పొరేటర్ గౌసుద్దీన్ గారు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని, ఇటువంటి ఆధునిక ఆసుపత్రులు ఏర్పడడం డివిజన్ అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు.